26 వార్డులో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. విశాఖ ఉత్తర నియోజకవర్గం 26వ వార్డు రామకృష్ణ నగర్ లలితానగర్లో 75,10,000 రూపాయల వ్యయంతో బీటీ రోడ్లు మరియు పలు అభివృద్ధి పనుల కోసం శంకుస్థాపన కార్యక్రమం రామకృష్ణ నగర్ చాకలిపేట వద్ద 26వ వార్డు ఇన్ఛార్జ్ పీలా వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నగర మేయర్ శ్రీమతి హరివెంకట కుమారి, విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త, రాష్ట్ర నెడ్క్యాప్ చైర్మన్ KK రాజు పాల్గొని కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో జేసీఎస్ మండల convener Bulusu Jagadish, EE Ratnakar Reddy, DE Srinivasaraju, AE Niharika, 26వ ward నాయకులు రేవతిరావు, శేషు, నవాబ్, హరి, అమ్మాజీ, విజయపాల్, రామ్, ప్రకాష్, గౌస్య, లక్ష్మి, సుశీల, ఫారూక్, రాయ్, చిన్న, రాము, గ్రామ పెద్దలు, సచివాలయం కన్వీనర్లు, కార్యకర్తలు, మహిళలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 26వ వార్డులో 26వ వార్డు ఇన్ఛార్జ్ శ్రీ పీలా వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో గౌరవ విశాఖపట్నం మేయర్ శ్రీమతి గొలగాని హరివెంకట కుమార్ గారి చేతుల మీదుగా సుమారు 75,10,000 రూపాయలకు సంబంధించి సీసీ డ్రైన్స్కి సంబంధించి, సీసీ రోడ్స్కి సంబంధించి సుమారు ఒక 4 వర్కులకు సంబంధించి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ వార్డుకి సంబంధించి సుమారు 2 కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్తో కొత్త వర్కులు కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. ఒక రెండు ఫేజుల కింద కూడా శంకుస్థాపన చేయాల్సి ఉంది. గతంలో ఏదైతే స్పందనలో కావచ్చు, గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో కావచ్చు, మా వార్డులో నాయకులు వారికి వచ్చిన వినతులు కానీ విజ్ఞప్తులు కానీ గౌరవించి, ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ఈ వార్డుకి సంబంధించి ఇప్పటికే కోట్లాది రూపాయలు వెచ్చించి రోడ్స్, డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ వార్డులో ఉన్న స్కూల్స్ కావచ్చు అన్నీ కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. కొత్తగా ఒక పార్క్ కూడా గతంలో ఆక్యుపెన్సీలో ఉన్న పార్కును కూడా వెకేట్ చేసి పార్క్ నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుంది. ఏదేమైనా ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ప్రజలకి మేలు చేకూరే విధంగా ముఖ్యంగా మౌలిక వసతులకు సంబంధించి తాగునీరు కానీ, మరుగునీరు కానీ, వీధి లైట్లు కానీ, పార్క్ కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ వాటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించి మెరుగైన వసతులు కల్పించి తద్వారా ప్రజలకి మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించాలనేది గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం. తప్పకుండా ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలను శిరస పాటిస్తూ ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి వీటన్నిటిని కూడా భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈరోజు విశాఖపట్నాన్ని ఒక అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దాలి. విశాఖపట్నంలో అన్ని వనరుల్ని కూడా సద్వినియోగం చేసుకుని ఈ నగరాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంకల్పం. రాబో రోజుల్లో ముఖ్యమంత్రి గారు కూడా ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా విశాఖపట్నాన్ని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారు కూడా విశాఖపట్నం నుంచి రాబో రోజుల్లో పరిపాలించబోతున్నారు. మనం చూసాం, గతంలో మనకు తెలిసి ఒక 25-30 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న రోడ్స్ అవ్వచ్చు, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి సమస్యలన్నింటినీ కూడా ఈరోజు పరిష్కరించి ఈ నగరాన్ని ఒక సుందరమైన నగరంగా, ఈ నగరంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా పెట్టుబడులను ఆకర్షించే విధంగా విశాఖపట్నాన్ని ఇప్పటికీ అభివృద్ధి చేయడం జరిగింది.